సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న మన ప్రధానమంత్రి నరే- నరేంద్ర మోదీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని తన బర్త్డే సందర్భంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమము నిర్వహించాలని ఈ మన దేశమంతా ఇది పెట్టడం జరిగింది. అన్ని హెల్త్ సెంటర్స్లో, మన జనరల్ హాస్పిటల్లో కూడా అన్ని జరుగుతూ ఉన్నాయి. రోజు ఒక థీమ్ లాగా ఏర్పాటు చేసుకొని ఎంతోమందికి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ముఖ్యంగా ఆ, మహిళలు ఆ- ఆరోగ్యవంతులైతేనే కుటుంబం శక్తివంతంగా ఉంటుంది అనేది ఒక్కటి. దీంతో ఈ థీమ్ని ఏర్పాటు చేసుకొని మొత్తము అన్ని రకాలుగా టెస్టులు చేసి, అంటే మనము ఆ రోగాన బారిన పడేదానికంటే పడకముందే చర్యలు తీసుకుంటే ఎంతో మంచిది. ఇప్పుడు చూడండి, మనకి బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, హార్ట్ ప్రాబ్లం ఉన్నా అన్నీ మనం టెస్టులు చేయించుకున్నట్లయితే దానికి తగినట్లు మనము ఆ, దాని వైద్యం వాడతాము, దాగిన దానికి తగిన ఆహారం తీసుకున్నట్లయితే మనం దాన్ని ఆ బారిన నుండి తగ్గించుకోవచ్చు. కాబట్టి అన్ని రకాలుగా రోజువారీగా ఈ ఈ మన జనరల్ హాస్పిటల్లో ఏవేవి చేశారో ఇందాక మన మనకు డాక్టర్ ఆ, మాధవి శ్యామల గారు అన్ని వివరించడం జరిగింది. వీటిని మనం అంతా సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వము, ఈ ప్రభుత్వానికి, సెంట్రల్లో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా మహిళలపైన ఎక్కువ నమ్మకం. మహిళలు భాగస్వాములు లేనిదే దేన్ని సాధించలేము అనేది మన.